తాండూర్ పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయ వార్షికోత్సవ వేడుకలను గురువారం వైభవంగా జరిపించారు పట్టణ పురవీధుల్లో అయ్యప్ప స్వామి ఊరేగింపును స్వాములు ఆటపాటలతో కొనసాగించారు అయ్యప్ప స్వామి దేవాలయ వార్షికోత్సవ వేదికలలో తాండూర్ మాజీ ఎమ్మెల్యే ఫాలెట్ రోహిత్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మరియు ప్రతినిధులు పాల్గొన్నారు મુખ સંદ વાર્ષિકોત્સવ એપ દેવાય મુદ્દા વાર્ષિકોત્સવ સભુગીપો బయలుదేరిన అయ్యప్ప స్వాముల అందరూ కూడా బాదాభివందనాలను తెలియజేస్తూ ఈరోజు మా కార్యవర్గ సభ్యుడు కళా శేషాద్రి గారు మరియు అదేవిధంగా సంయుక్తంగా ఈరోజు బాలం పాల పంపిణీ కార్యక్రమం ఊరేగింపులో వచ్చే భక్తులందరూ కూడా బాదం పాలు పంపిణీ చేయడం జరిగింది అలాగే ఈరోజు ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఊరేగింపు ప్రారంభమవుతుంది ప్రతి అయ్యప్ప సభ శుభాభిన తెలియజేస్తున్నాము అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మంత్రిగా మిత్రులకు మరియు మా కార్యవర్గ సభ్యులకు సంఘ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు ముప్పై ఒక ముప్పై వార్షికోత్సవ మందిరం యొక్క ముప్పై ఒక వార్షికోత్సవానికి ఊరేగింపుగా విచ్చిన విచ్చేసిన ఆర్వ్య మరియు తర్వాత కల్వా శేషాద్రి సంయుక్తంగా ఈరోజు పాల వితరణ కార్యక్రమాన్ని చేపట్టాము దాదాపుగా ఈ ముప్పై సంవత్సరాల నుంచి మా యొక్క ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి సేవ చేసుకుంటూ ఉన్నాము కరోనా కంటే ముందు కూడా మేము అయ్యప్ప స్వామి గుడి ముందల కూడా వాసవి మాత మంటపాన్ని మా ఆర్యవేసులము అందరం కలిసి నిర్మించినాము ఆ రోజు నుంచి రోజు వరకు కూడా మా యొక్క భవిష్యులందరూ కూడా అయ్యప్ప సేవలో తరుచుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా సంతకపడుతున్నాము సందర్భంగా పతిహేడాది మాదిరిగా ఆలూరుపురం వీధుల గనుగా అయ్యప్ప పల్లక్కి సేవ బ్రహ్మాండంగా జరిగింది ఇప్పటి వరకు తాండూరు సరౌండింగ్స్ తాండూరులో మొత్తం కలిపి ఎనిమిది వందల సాములు అయ్యప్ప మాల ధరించారు అత్యధికంగా ఈసారి కన్యాసాములు రెండు వందల యాభై దాటి మూడు వందల అయిన స్వామి ఇంకా ముందు ముందు కన్యాసాములు ఎంతో పెరగాలని ఆ అయ్యప్ప మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను స్వామి అదేవిధంగా ఈ ఊరేయ్యం ఇంకా బ్రహ్మాండంగా తిరగడానికి మా అయ్యప్ప బాబు మా మాల ధరించిన సాములు ఎంతో సహకరించారు నాన్నూరు పట్టణ వ్యాపారస్తులందరూ కూడా ఎంతో మాకందరికి రుద్ర పాటిల్ స్వామి ప్రతి ఏడాది మాదిరిగా అయ్యా భద్రేశ్వర దేవాలయంలో సతీ సాములకు సతీ ఏర్పాటు చేస్తున్న స్వామి ప్రతి ఏడాది ఆ స్వామి కూడా ధన్యవాదములు స్వామి శరణం స్వామి సందర్భంగా నాన్నూరు పురోహితుల నుంచి అయ్యప్ప స్వామి ఇది కార్యక్రమాన్ని పుష్కరించుకొని అయ్యప్పలందరూ అత్యంత అత్యంత సంఖ్యలో జరిగింది తర్వాత కఠినీ చేసుకుంటూ ఇస్తున్నాం స్వామి అలాగే ప్రతి సంవత్సరం విజయవాడ చేసుకోవడానికి కావచ్చునే ముందు చేసుకుంటాం కాబట్టి అయ్యప్పలందరూ సహకరించాలని చెప్పేసి అలాగే పట్టణ వ్యాపారస్తులు కానీ ఆడపడుతులు కానీ అందరూ మాకు ఇంకో ఒక్క అయ్యప్పకు అందరూ అయ్యప్పకు అందరూ ఆరదలించుకుంటూ మేము గుడికి రాకపోయినా అయ్యప్ప మా దగ్గరకు వస్తున్నాడని చెప్పేసి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్పకు నారికేయాలను సమర్పిస్తూ హారతురించుకుంటూ వారి మొక్కులు వారు తీర్చుకుంటున్నారు అలాగే మున్ముందు కూడా ఇలాగే మా మా కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మీ అందరి సహకారం కూడా మా అయ్యప్పకు ఇలాగే వచ్చి మీ మొక్కులను చెల్లించుకొని ఆ స్వామిని కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి తాండూరు భక్తజనానికి అందరికీ వాదాలు అందన తెలియజేస్తున్నాం స్వామి అలాగే మాల వేసుకున్న స్వాములందరూ కూడా పెద్ద సంఖ్య చేయండి షేర్ చేయండి కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి